శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. దైవం తో సహజీవనం స్వామి అద్భుతానంద కలకత్తాలోని బలరాం గృహంలో. బలరాం బోస్ గారి కుటుంబం పంతొమ్మిది వందల మూడులో లాటు మహారాజు మహారాజ్ను కలకత్తాలో బాగ్బజార్లోని తమ ఇంట్లో నివసించవలసిందిగా ఆహ్వానించారు. వారు క్రింది అంతస్తులో ఒక గదిని ప్రత్యేకంగా సన్యాసులకు కేటాయించి వారికి ఆహార వసతులు కూడా ఏర్పాటు చేసేవారు. ఆ గదిలో శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యులు అప్పుడప్పుడు బస చేసేవారు. లాటు మహారాజ్ మొదట్లో తన దినచర్య సక్రమంగా ఉండదని, ఆ కుటుంబానికి ఆయన వల్ల అసౌకర్యం కలుగుతుందని వారి ఆహ్వానాన్ని తిరస్కరించారు. అయితే ఆయన తమతో ఉండటం తమకు ఒక ఆశీర్వాదమని, ఇబ్బంది కాదని, ఆయన దినచర్యకు సరిపోయే విధంగా ఏర్పాట్లను మార్చుకోవచ్చని ఆ కుటుంబం పట్టుబట్టింది. చివరకు లాటు మహారాజ్ అంగీకరించి వారింట్లో తొమ్మిది సంవత్సరాలు స్థిర శివ స్థిర నివాసం ఉన్నారు. ఒక భక్తుని ఇంట్లో నివాసం ఉన్నప్పటికీ ఆయన తన పూర్వపు తపోమయ జీవితాన్ని కొనసాగించారు. సోదరి దేవమాత ఇలా స్మృతికి తెచ్చుకున్నారు: లాటు మహారాజ్ను నేను మొదటిసారి కలకత్తాలోని బలరాం గృహంలో కలిశాను. ఆయన మితభాషి. ఆయన అవసరాలు చాలా కొద్దిగానే ఉండేవి. ఆయన గదే అందుకు తార్కాణం. ఇంటి ప్రవేశ ద్వారానికి పక్కనే ఆ గది ఉంటుంది. దాని తలుపులు దాదాపు ఎప్పుడూ తెరిచే ఉండేవి. దాని ప్రక్క నుండి వెళ్ళే వారికి అందులో ఒక పెద్ద ఖాళీ స్థలము, దాని మధ్యలో ఒక పలుచని చాప, పడుకోవటానికి ఒక మూల ఎత్తు తక్కువ బల్ల, మరొక మూల నిప్పులు, సగం ఆరిపోయిన కుంపటి, దాని మీద ఒక టీ గిన్నె కనపడేవి. లాటు మహారాజ్ తన శరీరానికి ఇచ్చే సౌకర్యాన్నంతా ఆ టీ పాత్రలో మనం చూడవచ్చని దాని ఉద్దేశం నా నా ఉద్దేశం. ఒక ఆత్మజ్ఞాని ఈ ప్రపంచంలో ఎలా నివసిస్తాడు? వివేక చూడామణిలో ఆదిశంకరాచార్యులు అతన్ని ఈ విధంగా వర్ణించారు. కొన్నిసార్లు అతడు తెలివి తక్కువ వాడిలాగా, కొన్నిసార్లు జ్ఞానిలాగా కనిపిస్తాడు. కొన్నిసార్లు మహారాజ్ వంటి దర్పంతో ఉంటాడు. కొన్నిసార్లు ప్రశాంతంగా నడిచిపోతాడు. కొన్నిసార్లు ఆహారం తన వద్దకు వచ్చేందుకు వేచి ఉన్న కొండ చిలువలాగా నిశ్చలంగా ఉంటాడు. కొన్నిసార్లు గౌరవింపబడి, కొన్నిసార్లు అనుమానించబడతాడు. కొన్నిసార్లు ఎవరికీ తెలియకుండా ఉంటాడు. ఆ విధంగా అత్యున్నత బ్రహ్మానందంలో లీనమై ఆత్మజ్ఞాని జీవిస్తాడు. శాస్త్రం యథార్థ తత్వాన్ని లాటు మహారాజ్ జీవితం నిరూపిస్తుంది. చాలామంది దృష్టిలో ఆయన అచేతనుడైనా నిజానికి ఆయన చాలా చురుకైన వారు. అన్ని వేళలా ఆయన మనస్సు దేవుని గురించి యోచిస్తూ ఉండేది. ఆయన రోజంతా ఏకాంతంగా గడిపేవారు. కానీ ఉదయం, సాయంత్రం కొద్దిసేపు జనం ఆయనను చూడటానికి వచ్చినప్పుడు వారితో ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడేవారు. అన్ని రంగాలలోని వ్యక్తులు, న్యాయాధిపతులు, వైద్యులు, ఉపాధ్యాయులు, పండితులైన సన్యాసులు, గృహస్థులు ఈ నిరక్షరాస్యుడైన సన్యాసి వద్దకు వచ్చి జ్ఞానాన్ని, శాంతిని పొందేవారు. ఆయన బోధనలు సరళంగా, నూతనంగా, ఉత్తేజితంగా, ఉత్తేజ ఉత్తేజకరంగా, ఒప్పించేవిగా, ఆచరణాత్మకంగా ఉండేవి. ఆయన బోధనలన్నీ తన స్వానుభవంతో చెప్పినవే. ఒకసారి ఒక భక్తుడు కామాన్ని జయించేది ఎలా అని అడిగాడు. లాటు మహారాజ్ ఎలా ఇలా సమాధానమిచ్చారు. శ్రీకృష్ణుల చిత్తరువు నీతో ఉంచుకో. చిత్తరువు నీతో ఉంచుకో. ఎప్పుడు కా కామప్రేరితమైన ఆలోచనలు కలుగుతావో అప్పుడు ఆ చిత్తరువు వైపు తదేకంగా చూడు. క్రమంగా ఇంద్రియాలు అంతర్ముఖమై నీ మనస్సు కామం నుండి విముక్తి పొందుతుంది. ఒక పాపి సత్సాంగత్యం ద్వారా పా పాపరహితుడవుతాడు. ఒకసారి ఒక భక్తుడు ఒక తప్పు చేసి దాని గురించి చాలా పశ్చాత్తాపపడసాగాడు. లాటు మహారాజ్ దీన్ని విని తనకు కల తనను కలవవలసిందిగా అతడికి కబురు పంపారు. ఆ భక్తుడితో ఆయన ఇలా చెప్పారు. చూడు నాయనా, నువ్వు ఒకటి రెండు తప్పులు చేసినంత మాత్రాన నీ ఆధ్యాత్మిక సాధనలు మానివేసి నీ తప్పుల గురించి చింతిస్తూ నిరాశ చెందరాదు. తప్పు చేయటం మానవ సహజం. దేవుని ప్రార్థించు. ఆయన నీకు నీ బలహీనతలను జయించే బలాన్ని ఇచ్చి నీ అజ్ఞానాన్ని తొలగిస్తాడు. ఆయన కరుణామయుడు. నీ పాపాలు ఎంత చెడ్డవైనా ఆయన కరుణా ప్ర కరుణా ప్రవాహం నీపైన ప్రవహించకు నీపై ప్రసరించకుండా ఉండదు. నువ్వు చేసిన తప్పు ఎంత చిన్నది అయినా కూడా నువ్వెన్ నువ్వెంత బాధపడుతున్నావు? సోదరుడు వివేకానందుడు ఏం చెప్పాడో తెలుసా? నీ శరీరంపై పడ్డ చిన్న చిన్న సిరామర్కలను పట్టించుకోవద్దు, వాటిని లెక్కించవద్దు. అనంతమైన దేవుని కృపాసాగరంలో స్నానం చేస్తే వెయ్యి సిరామర్కలైనా కడిగి వేయబడతాయి. కనుక నేను చెప్పేది విను, బాధపడవద్దు. నిరంతరాయంగా ప్రార్థన చెయ్యి. అనతి కాలంలోనే నీ కుసంస్కారాలన్నీ తొలగిపోతాయి. అప్పటికి ఆ భక్తుడు ఆ ప్రవర్తన పట్ల కలిగిన సిగ్గుతో తల పైకెత్తలేదు. ఇది చూచి లాటు మహారాజ్ ఇలా అన్నారు. ఒకడు పాపం చేసే ముందు అతడి అంతరాత్మ అతన్ని సిగ్గుతో నింపే నింపివేస్తుంది. అయినా అతడు దాన్ని పక్కకు పెట్టి పెట్టేస్తాడు. అయితే పాపం చేసిన తర్వాత సిగ్గుతో తన తలను ఇతరుల ముందు పైకే పైకెత్తలేడు. ఇదే దేవుని న్యాయము. ఈ మాటలు కూడా ఆ భక్తుణ్ణి తన పశ్చాత్తాపం నుంచి కదిల్చలేకపోయాయి. లాటు మహారాజ్ ఇలా కొనసాగించారు. నాయనా, నువ్వు దేని గురించి సిగ్గుపడుతున్నావు? నువ్వు చేసిందంతా భగవంతుడు చూశాడు. ఆయన నుండి నువ్వు ఏమీ దాచలేవు. ఆయనకంతా తెలుసు. కనుక నువ్వు ఇంకా ఎందుకు ఇలా విచారంగా ఉండటం? ఇందుకు బదులు మరింత కష్టమైన ఆధ్యాత్మిక సాధనలను చేపట్టు. సత్సాంగత్యం చెయ్యి. అప్పుడప్పుడు ఇక్కడకు రా. ఈ మాటలతో ఆ భక్తుడు తిరిగి తన మనోబలాన్ని సంతరించుకుని తన ఆధ్యాత్మిక సాధనను మరింత పట్టుదలతో చేయసాగాడు. ఒకసారి ఒకసారి ఇద్దరు పాశ్చాత్య వనితలు బలరాం గారి గృహంలో లాటు మహారాజును చూడటానికి వచ్చి ఆయనతో రామకృష్ణ మిషన్ జరిపే మాన మానవ సేవా కార్యక్రమాల గురించి చర్చించారు. వారు నాస్తికులైనా మానవజాతి క్షేమం కోసం మంచి పనులు చేయాలని నమ్మేవారు. చంద్రశేఖర్ చటర్జీ వారికి అనువాదకుడుగా వ్యవహరించేవారు. మొదటి వనిత, ఇతరులకు మేలు చేయటమే మానవ జీవిత జీవిత ఆదర్శం. ఈ విషయంలో మేము మీతో ఏకీభవిస్తున్నాము. లోక కళ్యాణం కన్నా భగవంతునికి ఉన్నతమైన స్థానం కల్పిస్తున్నారు. దానికి మేము అంగీకరించటం అంగీకరించం. దేవుణ్ణి మనం గ్రహించలేము. ఆయన ఉన్నాడన్న రుజువేదీ లేదు. మీరు అటువంటి ఒక తెలియని విషయాన్ని ముందుగా నమ్మి ఆ తర్వాత ఇతరులకు మంచి చేయమని ఎందుకు చెబుతారో మాకు అర్థం కావటం లేదు. లాటు మహారాజ్, దేవుని యందు నమ్మకం లేకుండా మానవజాతికి సేవ చేయాలని ప్రయత్నించేవారు ఎక్కువ కాలం దాన్ని కొనసాగించలేరు. కొంతకాలం తర్వాత దీని నుంచి నాకు ఒరిగేదేమిటి అన్న ప్రశ్న తలెత్తుతుంది. ఒకసారి ఈ సందేశం కలిగిన తరువాత క్రమంగా ఆ పనిలో ఆసక్తి తగ్గిపోతుంది. ఇతరులకు సేవ చేయాలనుకునేవారు వ్యక్తిగత త్యాగాలు చేయవలసి వస్తుంది. దేవుని యందు నమ్మకం ఉంటే తప్ప ఇతరుల కోసం త్యాగం చెయ్యాలన్న ఇచ్ఛ కలగదని మీరు గ్రహించాలి. ఇది విని ఆ స్త్రీలిద్దరూ నవ్వారు. రెండ రెండవ స్త్రీ, దానికి ఇది సరైన వివరణ కాదు అంది. లాటు మహారాజ్, దయచేసి మానవ సేవను ఎందుకు చెయ్యాలో నాకు చెప్పగలరా? రెండవ వనిత, ఇతరులకు మంచి జరుగుతుంది కనుక మనం మానవ సేవ చేస్తాము. లాటు మహారాజ్, అయితే దాని నుంచి నాకేం వస్తుంది? ఇతరుల మంచి కోసం నేనెందుకు పనిచేయాలి? మొదటి వనిత, మనం సమాజంలో జీవిస్తున్నాము కనుక మన తోటి వారి పట్ల మనకు కొన్ని బాధ్యతలు ఉంటవి. ఆ బాధ్యతలను నిర్వహించటమే మా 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 మతం. బాధను పోగొట్టడమే మా ఆదర్శం. లాటు మహారాజ్, వీరిప్పుడు చెప్పిన దానికన్నా గొప్ప ఆదర్శం ఒక ఒకటి ఉంది. అదే దేవుని దర్శించటం. దానికోసం శ్రమించేవారు ధీరులు. ఇతరులకు మంచి చేయటం అనేది ఒక సంఘసేవా కార్యక్రమం మాత్రమే. దైవానుభూతికి దానికి ఏ సంబంధమూ లేదు. అదీ కాక లోక కళ్యాణ కార్యాలు ఇతరులకు మంచి చేయవచ్చును కానీ మీ సంగతి ఏమిటి? ఇతరులకు సహాయం చేయటం వల్ల మీకేం ఒరుగుతుందో నాకు వివరించండి. ఈ ప్రశ్నతో ఆ వనితలిద్దరూ తికమకబడ్డారు. లాటు మహారాజ్ ఇలా కొనసాగించారు. చూశారా, మీ వాదనలో కొన్ని లోపాలు ఉన్నాయి. అన్ని వాదనల్లోనూ తప్పనిసరిగా కొన్ని లోపాలుంటాయి. అయితే భగవంతుని అంగీకరించేటప్పుడు మాత్రమే ప్రతి విషయమూ అర్థమవుతుంది. మన జీవితాలలోకి దేవుణ్ణి తీసుకుని వచ్చినప్పుడు తరతమ భేదాలు తొలగి మనుషులందరూ మా మనవారేనన్న భావన కలుగుతుంది. భౌతికంగా నాకు ఇతరులకు ఏ తేడా ఉన్నా ఆధ్యాత్మికంగా మనమంతా అదే సచ్చిదానంద స్వరూపులము. ఆ స్థితి నుంచి చూసినట్లయితే ఎవరూ ఎవరికీ సహాయం చేయలేరు. ప్రతి వారు తమకు తామే సహాయం చేసుకుంటారు. మా మా మానవ సేవా దృక్పథానికి మూలం ఇదే. ఇతరులకు మంచి చేయటం ద్వారా మనము ఇతరులు అని ఇతరులు అని బయటకు కనిపించే విభేదాలను మర్చిపోవటానికి ప్రయత్నిస్తాము. ఇతరుల క్షేమమే నా క్షేమము, ఇదే నా వైఖరి. తన మంచి తన మంచి వద్దనుకునేవాడెవడు? ముందు దేవుని యందు నమ్మకం కలిగి ఉండి తరువాత సంఘసేవ చేసినట్లయితే మీకు ఎటువంటి బాధ కలగదు. సంఘసేవ ద్వారా మనుషులకు సంఘంలో ఔన్నత్యం కలగవచ్చు. అయితే వారి అహంకారం కనుక ఆ కార్యక్రమాలలో పాలు పంచుకుంటే వారికి ఎటువంటి ఆధ్యాత్మిక ఔన్నత్యం కలగదు. అహంకారంతో చేసినట్లయితే మంచి పని కూడా బంధంగానే పరిగ పరిణమిస్తుంది. మరొక వైపు నిస్వార్థ కర్మ సాధారణంగా కర్మం వల్ల కలిగే బంధాలను ఛేదించి మానవజాతికి ముక్తిని ప్రసాదిస్తుంది. ఆత్మజ్ఞాని మనోస్థితులను అర్థం చేసుకోవటం కష్టము. ఆయన ప్రవర్తన కొన్నిసార్లు ఇతరులకు వింతగా కనిపించినా ఆయన చేసే పనుల వెనుక ఏదో తెలియని గూఢార్థం ఉండనే ఉంటుంది. లాటు మహారాజ్ కొన్నిసార్లు చపల చిత్తుడి వలె కనిపించేవారు. ఆయన మనోస్థితులు ఎటువంటి హెచ్చరికలు లేకుండానే మారిపోయేవి. ఒకరోజు దక్షిణేశ్వరంలో ఉన్న గురుదేవుల మంచానికి ఇత్తడి తాపం చేయిద్దామనుకున్నారు. ఆయన ఈ ఆలోచనను ఒక భక్తుడితో చెప్పగా ఆయన అందుకు కావలసిన ధనం ఇవ్వటానికి ఒప్పుకున్నారు. కొన్ని రోజుల తర్వాత ఆ భక్తుడు దాని ప్రణాళికను సిద్ధం చేసుకుని వచ్చాడు. అయితే లాటు మహారాజ్ అప్పటికి తన మనసు మార్చుకున్నారు. ఆయన ఇలా అన్నారు, గురుదేవులు ఎటువంటి లోహాన్ని తాకలేకపోయారు అందువల్ల పోయేవారు. అందువల్ల ఆ మంచానికి ఇత్తడి తాపడం చేయటం సరికాదు, ఆ పని వద్దులేండి. సాధారణంగా ఆయన డబ్బును అసహించుకున్న ఒకరోజు లాటు మహారాజు ఒక భక్తుడితో అమెరికాలో ఉన్న అభేదానంద స్వామికి తన కంటి శుక్లాల శస్త్రచికిత్స కావలసిన ధనాన్ని పంపమని కోరుతూ ఉత్తరం రాయమని చెప్పారు. ఆ విధంగా ఆ భక్తుడు ఉత్తరం రాశాడు. అభేదానంద స్వాముల అమెరికన్ భక్తుడొకరు ఆయన్ను కొంత ధనం పంపారు. ఇంకొకసారి తనకు చేతి గడియారం కావాలని అనుకుని దాన్ని కోరుతూ అభేదానంద స్వామికి ఉత్తరం పంపారు. కొంతకాలం తర్వాత ఆయనకు అభేదానంద స్వామి వద్ద నుండి ఒక పొట్లం వచ్చింది. అయితే అందులో చేతి గడియారానికి బదులు ఒక గిలక తోక ఉంది. గిలకపాములు అమెరికా దేశంలో ఉండే విషసర్పాలు. వాటి తోక భాగంలో ఉండే గిలక గిర్రుమని శబ్దం చేస్తుంది. లాటు మహారాజ్ చిన్న పిల్లవాడి కోపంతో, నేను చేతి గడియారం కావాలంటే నువ్వు నాకు గిలకపాము తోకని పంపుతావా అంటూ జవాబు రాయించారు. అత్యున్నతంగా పరిణామం నొందిన ఆత్మజ్ఞానానికి ఉండే లక్షణాలలో ఒకటి అతడి అమాయకత్వం. అనుసరించటానికి, అనుకరించటానికి అతి కష్టమైన గుణాలలో అమాయకత్వం ఒకటి. ఎందుకంటే అది సహజ సిద్ధమైంది కాబట్టి. ఇతర సాధువుల రాగానే లాటు మహారాజ్ కూడా ఎప్పుడు ఏ మాట అంటారో, ఏ విధమైన సమాధానం ఇస్తారో ఎవరికీ తెలియదు. అయితే అది ప్రతిసారి సూటిగా తగిలేది. బేలూరు మఠంలో శ్రీరామకృష్ణుల జయంతి ఉత్సవాలలో పాల్గొన్న తరువాత ఒక భక్తుడు కలకత్తాలో లాటు మహారాజును దర్శించటానికి వచ్చారు. ఆ భక్తుడితో పాటు అతడి స్నేహితులు కూడా చాలామంది వచ్చారు. లాటు మహారాజ్ గురుదేవులకు ఎంత ధనాన్ని అర్చి అర్పించావు అని అడిగారు. ఆ భక్తుడు తాను ఇచ్చినది చెప్పాడు. అప్పుడు లాటు మహారాజు అంతటి స్నేహితుల గురించి అడిగారు. వారు ఏమీ ఇవ్వలేదని విని ఆయన నవ్వి, మీ స్నేహితులు మతాన్ని తపాలా బిళ్ళలు అతికించి అతికించని జాబు ద్వారా పొందాలనుకుంటారు అన్నారు. ఆ భక్తుడికి అర్థం కాలేదు. లాటు మహారాజ్ వారు తమ తమ ఉత్తరాలకు కపా తపాలా బిళ్ళలు అతికించకుండా గమ్యస్థానానికి పంపుదామనుకుంటున్నారని, దానివల్ల ఉత్తరాన్ని అందుకునేవాడు దాని బట్వాడా ఖర్చు చే ఖర్చును చెల్లించవలసి వస్తుందని వివరించారు. మహారాజ్, మీరు ఒక అద్భుతమైన ఉపమానాన్ని ఉపయోగించారు అని ఆ భక్తుడు అన్నాడు. లాటు మహారాజ్ ఇలా కొనసాగించారు. చాలామంది బేలూరు మఠంలో ప్రసాదం తీసుకున్న వారిలో అధిక భాగము ఏ విధమైన విరాళం ఇవ్వలేదు. దేవునికి ఏది అర్పించకుండా ప్రసాదం తీసుకోవటం మంచిదేనా? భక్తులు భగవంతునికి అర్పించిన దానిలో కొద్దిమంది సన్యాసులను పోషించటానికి ఎంత ధనాన్ని ఉపయోగిస్తారు? చాలా కొద్దిగా మాత్రమే. దానిలో ఎక్కువ భాగం తిరిగి భక్తుల కొరకే వెచ్చించవలసి వస్తుంది కదా. గురుదేవులు ఎవరైనా ఒక పవిత్ర స్థలానికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి అర్పించాలని చెప్పేవారు. ఒక ఆదర్శ మానవుని శీలము పిడుగువలే కఠినంగాను పువ్వు వలె మృదంగా మృదువుగాను ఉంటుందని ఒక సంస్కృత కవి చెప్పారు. లాటు మహారాజ్ బాహ్య బాహ్యమైన వ్యక్తిత్వం కటువుగాను అప్పుడప్పుడు వెగటు పుట్టించేదిగాను ఉండేది. కానీ ఆ కరుకైన బాహ్యాన్ని బాహ్యాన్ని దాటి ఎవరైనా లోనికి అనుమతించబడితే అంతర్గతంగా స్వామిలోని తీయదనాన్ని, మృదుత్వాన్ని అతడు కనుగొనగలిగేవాడు. నిజానికి ఆయన మాటలాడే మనస్థితిలో ఉంటే చాలా ఔదార్యంగానూ కలుపుగోలుగాను ఉండేవారు. పిల్లలు కూడా ఆయనతో ఉండటానికి ఇష్టపడి ఆయన భుజాలపైకి ఎక్కి ఆడేవారు. లాటు మహారాజ్ యొక్క ఒక సన్నిహిత భక్తునితో ప్రేమానంద స్వామి ఒకసారి ఇలా అన్నారు. నువ్వు భయపడవలసిన పని లేదు. లాటు మహారాజ్ కృపను పొందావు. అలా ప్రేమించే సాధువు అరుదుగా చూస్తాము. ఆయన గాలి సోకితే చాలు, నువ్వు పవిత్రుడవై దీవించబడతావు. నిజమైన బాధితుల పట్ల ఆయన ప్రత్యేకంగా కరుణా కరుణార్ద్ర హృదయులై ఉండేవారు. ఒకరోజు అర్ధరాత్రి ఒక త్రాగుబోతు లాటు మహారాజ్ వద్దకు వచ్చి తాగిన మైకంలో ఆయనకు కొంత ఆహారాన్ని సమర్పిస్తానని, తరువాత దాన్నే తర్వాత దానినే తమ ప్రసాదంగా తీసుకుంటామని పట్టుబట్టాడు. అతడు కొంచెం దౌర్జన్యంగా ప్రవర్తించినా లాటు మహారాజ్ ప్రశాంతంగా ఆహారాన్ని స్వీకరించారు. అతడు సంతృప్తి చెంది వెళ్ళిపోయాడు. తదుపరి లాటు మహారాజు ఇలా వ్యాఖ్యానించారు. అటువంటి మనుషులు మనం వారిపై కొద్దిగా జాలి చూపినా జాలి జాలి చూపాలనుకుంటారు. దాన్ని మనం వారికి ఎందుకు ఇవ్వకూడదు? ఒకరోజు ఒక భక్తుడు వర్షంలో తడిసి ముద్దయిపోయి లాటు మహారాజును దర్శించటానికి వచ్చాడు. లాటు మహారాజ్ అతనికి తన వస్త్రాన్ని ఇచ్చి కప్పుకోట కప్పుకోమని చెప్పారు. ఒక సన్యాసికి చెందిన కాషాయ వస్త్రాన్ని ధరించటానికి ఆ భక్తుడు భయపడ్డాడు. అయితే తడిసిపోవటం వల్ల జబ్బు పడిన పడినట్లయితే ఆఫీసులో పని చేయలేక మరిన్ని కష్టాలు పడవలసి వస్తుందని చెప్పి లాటు మహారాజ్ అతన్ని ఒప్పించారు. లాటు మహారాజ్ సాంగత్యం వల్ల అనేక జీవితాలు మారినా తెలిసినా ఎవరి ఎవరిని ఆయన శిష్యులుగా స్వీకరించలేదు. ఆయన ఇలా అనేవారు, ఒకడు ఒకడు ఇంకొకని చెవిలో మంత్రాన్ని ఉచ్చరిస్తే అతడు గురువు, పక్కవాడు శిష్యుడు అయిపోతారా? శిష్యుడికి వెంటనే జ్ఞానోదయం కలుగుతుందా? అది అంత సులభ సులభమా? న్యాయవాది తాను శాయశక్తులా తన వ్యాజ్యాన్ని సమర్పించారని, ఇక అంతా న్యాయ న్యాయమూర్తి చేతిలో ఉన్నదని చెప్పినట్లయి చెప్పినట్లుగానే గురువు ఎంతైనా బోధించవచ్చు. అయితే అన్ అంతా భగవంతుని చేతుల్లోనే ఉంటుంది. ఇంకొకసారి ఆయన ఇలా చెప్పారు, నీ మనస్సును ప్రతిరోజు ఊడ్చి శుభ్రం చేయటానికి ఒక సాధువు నీ సేవకుడు అనుకున్నావా? అతడు ఒకసారి దానిని శుభ్రం చేయవచ్చు. అయితే ఆ తర్వాత నువ్వే దానిని శుభ్రంగా ఉంచుకోవాలి. నీకు ఏ విధమైన ఉత్సాహం లేకపోతే ఆ సాధువు ఏం చేయగలడు? ఒక సాధువు నీ పాత కర్మలను చెరిపివేయగలడా? లేక నిన్ను తన భుజాలపై దేవుని వద్దకు మోసుకొని పోగలడా? అతడు నీకు త్రోవ చూపించగలడు. అయితే దారిలో నువ్వే దారిలో నువ్వే నడిచిపో దానిలో నువ్వే నడిచిపోవాలి. దేవుని చేరటానికి ఏకైక మార్గము ఇదే. కొన్నిసార్లు కథలు, చలోక్తుల ద్వారా, కొన్నిసార్లు చీవాట్లు లేదా మౌనం ద్వారా లాటు మహారాజు బోధించేవారు. ఒకరోజు ఒక భక్తుడు ఆయనతో ఇలా చెప్పాడు, మహారాజ్, మీ చీవాట్లు పిడిబాకుల రూపంలో ఉంటే ఉండే మిఠాయిలు. అవి ఎంతో తీయగా ప్రేమతో నిండి ఉంటాయి. తల్లిదండ్రులు బిడ్డల నుంచి కోరి చీవాట్లు పెడతారు. తల్లిదండ్రులు బిడ్డలు మంచి కోరి చీవాట్లు పెడతారు. అయితే మీ చీవాట్లు ఇంకా తీయనివి. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా మాకు మీ అంత ప్రేమను ఇవ్వలేకపోయారు. శ్రీ శారదాదేవి పంతొమ్మిది వందల ఏడులో కొన్ని రోజులు బలరాం బోస్ గారి హృదయ వారి గృహంలో ఉండి గృహంలో గడిపారు. ఒకరోజు అమ్మ లాటు మహారాజు గది వద్ద ఒక నిమిషం ఆగి, ఎలా ఉన్నావు నాయనా లాటు అని పలకరించారు. దక్షిణేశ్వరంలో అమ్మకు సేవ చేసిన రోజులు ఆయనకు ఎప్పటికీ ఇప్పటికీ గుర్తే. ఆయన ఇలా అన్నారు, మీరు వెళ్ళిపోండి, మీరు మర్యాదస్తులు, వాతో నాతో మాట్లాడటానికి బయటకు ఎందుకు వస్తారు? వెంటనే మేడపైకి వెళ్ళిపోండి. మే నేను మీతో ఇక్కడ మాట్లాడిన మాట్లాడను. కబురు పెడితే నేనే వచ్చేవాడిని కదా అని నేను మీ సేవకుణ్ణి తెలుసా? ఇది విని శ్రీ శారదాదేవి నవ్వుకుని వెళ్ళిపోయారు. శ్రీ శారదాదేవి రోజు లాటు మహారాజ్ను కొంత ప్ర ప్రసాదం పంపేవారు. ఆయన అమ్మను తరచూ దర్శించేవారు కాదు. శ్రీ శారదాదేవి జయరాంబాటికి బయలుదేరిన సమయంలో భక్తులందరూ అమ్మ పాదధూళి తీసుకోవటానికి మేడపైకి వెళ్తారు. అయితే లాటు మహారాజా తన గదిలోనే ఉండిపోయారు. ఆయన తన గదిలో అటు ఇటు పచార్లు చేస్తూ మాయాతీతులైన సన్యాసికి ఎవరు తల్లి, ఎవరు తండ్రి అని తమలో తాము మరలా గొనుగు గొణగసాగాడు. అమ్మ ఆయన గది నుంచి గది ముందు ఆగి ఆయన ఈ మాటలకి ఇంకా అంటూ ఉండగా విన్నారు. అమ్మ, నువ్వు అంగీకరించనక్కర్లేదు నాయనా అన్నారు. లాటు మహారాజు ఒక్క దుముకులో గదిలో నుండి బయటకు వచ్చి అమ్మ పాదాలపై పడి పెద్దగా వెక్కి వెక్కి ఆపకుండా ఏడవసాగారు. అమ్మ కళ్ళు కూడా చెమల్చాయి. లాటు మహారాజ్ తన అంగవస్త్రంతో అమ్మ కన్నులు తుడుస్తూ, అమ్మా, నువ్వు మీ నాన్నగారింటికి వెళ్తున్నావు కాబట్టి ఏడవకు. శరత్ శారదానంద స్వామి నిన్ను మరలా తీసుకొస్తాడు. ప్రయాణం చేయబోయే ముందు ఏడవటం మంచి పనేనా అన్నారు. లాటు మహారాజ్ చిన్న పిల్లవాడి అమాయకత్వం, సహజత్వం, అమ్మ ఎందున్న భక్తి అక్కడ ఉన్న వారందరినీ కదిలించాయి. ఒకసారి అమ్మ ఒక సన్యాసితో ఇలా చెప్పారు. లాటు ఒక సాధారణ మానవుడు ఒకడున్నావా లాటు ఒక సాధారణ మానవుడు అనుకున్నావా? ఆయనతో జీవించటం నీకు చాలా మేలు ఒనగూరుస్తుంది. లాటు మహారాజ్ స్త్రీలను చాలా గౌరవించేవారు. ఒకసారి ఆయన కొందరు పురుష భక్తులలో భక్తులతో ఇలా చెప్పారు. కొంతమంది పురుషులు స్త్రీలను తిట్టి కొడుతుంటారు. కానీ మీరెన్నడూ వారిపై మీ చెయ్యిని ఎత్తరాదు. వారు ఎంత సహనశీలులో మీకు తెలియదు. మూర్తి భవించిన క్షమాగుణమే వారు. మీరు వారిని దండిస్తే వారికి ఏది దిక్కు? వారు జగజ్జనని అంశలు. అమ్మ గనుక అవమాన అవమానింపబడితే భగవంతుడు కోపిస్తాడు. కనుక మీ క్షేమం వారిని సంతోషపెట్టడంలోనే ఉంది. వేదాంత శాస్త్రాన్ని ఎన్నడూ చదవని లాటు మహారాజ్ వేదాంతాన్ని గురించిన క్లిష్టమైన ప్రశ్నలకు సమాధానములు ఇవ్వటం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఒకరోజు శశిధర్ గంగూలీ అనే మాల్డా నుండి వచ్చిన ఒక ఉపాధ్యాయుడు ఆయనను ఇలా అడిగాడు. జ్ఞానం యొక్క లక్ష్యం ఆత్మ కాగలదా? లాటు మహారాజ్, లక్ష్యం అనేది దానిని మరొక దాని సహాయం లేకుండా తెలుసు తెలుసుకోలేము. అయితే ఆత్మ తనను తానే తెలియపరుచుకుంటుంది. కనుక జ్ఞానం యొక్క లక్ష్యం ఆత్మ అని నువ్వు చెప్పజాలవు.
శశిధర్: అటువంటి పరిస్థితులలో ఆత్మను తెలుసుకోవాలని మనమెందుకు కోరతాము? లాటు మహారాజ్: ఎందుకంటే ఆత్మ మన నిజస్వభావం కనుక. శశిధర్: ఆత్మ మన నిజ స్వభావ స్వభావమైతే మనం ఆ విషయాన్ని ఎందుకు ఎరగలేము? లాటు మహారాజ్: విను, ఎవరైనా తన స్వభావం నుంచి మరలిపోగలడా? మరలిపోగలిగితే అది అతని నిజ స్వభావం కానేరదు. ఎందుకంటే అది మారిపోతుంది. మానవుని నిజ స్వభావం అజ్ఞానపు కారుమబ్బుల చేత కప్పబడి ఉంది. అందుచేత అతడు హాయిగా అందుచేత అతడు వేరుగా కనిపిస్తాడు. కానీ దాని అర్థం అతడు తన నిజ స్వభావం నుంచి మరలిపోయాడని కాదు. కలకత్తాలోని మెచువా బజార్లోని లోహాలకు మెరుగుపట్టే దుకాణాలను నువ్వు చూడలేదా? అక్కడ రంగురంగు ద్రవాలతో నింపబడి గాజు జాడీలుంటాయి. ఆ కమ్మరివాడు కిలుము పట్టిన ఇత్తడి గిన్నెను ఒక జాడీలో ఉంచగానే వెంటనే దాని కిలుము తొలగిపోవటం మెరవటం ప్రారంభిస్తుంది. అప్పుడు దాన్ని ఇంకొక జాడీలో నుంచి తీయగానే అది బంగారం ఛాయలోకి మారిపోతుంది. అదేవిధంగా దేవుడి నామం నామమనే జాడీలో మీ మనస్సును ముంచితే దాని మలినమంతా కడిగివేయబడుతుంది. అప్పుడు దాన్ని అప్పుడు దాన్ని దేవుని కృప అనే జాడీలో ముంచు. మీ మనస్సు అప్పుడెంత అందంగా మెరిసిపోతుందో మీరే చూస్తారు. అనేక సంవత్సరాలు కఠినమైన పరిశ్రమ చేసి పంతొమ్మిది వందల పదకొండు జూన్లో రామకృష్ణ ఆనందస్వామి జబ్బుపడి కలకత్తాకు తిరిగి వచ్చారు. లాటు మహారాజ్ దాదాపు ప్రతిరోజు ఆయనను కలిసేవారు. ఆగస్టు నెలలో రామకృష్ణానంద స్వామి మహాసమాధి చెందినప్పటి నుంచి లాటు మహారాజ్ తాను వారణాసి వెళ్ళి శేష జీవితాన్ని అక్కడే గడుపుతానని చెప్పసాగారు. ఆయన గిరీష్ ఘోష్తో ఈ మాట చెప్పినప్పుడు ఆయన, ఓ సాధు, నువ్వు కలకత్తా వదిలిపోతావా? నిన్ను పోనిచ్చేదెవరు అని ఎదురు పలికారు. లాటు మహారాజ్ అప్పటికి ఆ ఆలోచనను మానుకున్న గిరీష్ పంతొమ్మిది వందల పన్నెండులో మరణించిన తరువాత తిరిగి అదే యో మరణించిన తర్వాత తిరిగి అదే యోచించారు. బలరాం బోస్ గారి గృహాన్ని వదిలి పంతొమ్మిది వందల పన్నెండు అక్టోబర్లో లాటు మహారాజ్ వారణాసికి వెళ్ళారు. ఆయన కలకత్తాకు మళ్ళా తిరిగి రాలేదు. బయలుదేరబోయే ముందు గుర్రపు బగ్గీలో ఎక్కు ఎక్కుతూ ఆయన అన్ని అన్ని సంవత్సరాలు తాను నివసించిన గది వైపు తదేకంగా చూసి మాయా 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 అంటూ దేవునికి నమస్కరించాడు. ఘోరా రైల్వే స్టేషన్ వద్ద తన ప్రయాణాన్ని గురించి అమితంగా దుఃఖిస్తున్న ఒక భక్తు ఒక భక్తునితో ఇలా అన్నాడు. ఇటు చూడు నాయనా, నేను వెళ్ళిపోతున్నానని బాధపడవద్దు.
దుర్మార్గులు, దిక్కులేని వార్ వార్లను కాపాడే గంగామాత ఇక్కడ ప్రవహిస్తూ ఉంది కదా. ఆ నీటి ఒడ్డున ఒడ్డుపైన వీలైనన్నిసార్లు కూర్చో. సాధుజన సాంగత్యము మనిషిని పవిత్రం చేస్తుందని అంటారు. గంగానది సాంగత్యం కూడా అంతే. అక్కడ ధ్యానం చేయి, ప్రార్థన చేసి నీ జపమాలను తిప్పు. నీ మనస్సు, శరీరం ఎలా పవిత్రమవుతాయో నువ్వే చూడగలవు. ఎప్పుడైనా అశాంతి కలిగితే అక్కడకు పోయి నిమ్మళంగా కూర్చున్నప్పుడు నీ మనస్సు శాంతించడాన్ని నువ్వే చూడగలవు. గంగా నదిలోని అలలను చూస్తూ ఉంటే నీ మనస్సులోని అలలు క్రమంగా శాంతిస్తాయి. జై రామకృష్ణ.